ఈరోజు ఘట్కేసర్లో జరుగుతున్న వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పరిధిలో పెన్షన్ పొందే పేద వర్గాల సదస్సుకు అధ్యక్షించిన తమ్ముడు విహెచ్పిఎస్ జాతీయ సీనియర్ నాయకులు తమ్ముడు టైగర్ నరసింహ గారికి, సోదరులు అతిథులు మొక్క ఉపేందర్, తమ్ముడు Mallesh, Padma, V H P S co chairman Ande Rambabu, core committee co chairman Kolli Nageswararao, V H P S జిల్లా అధ్యక్షులు వినయ్, విహెచ్పిఎస్ మేడ్చల్ సురేష్ కుమార్, మరుగుజ్జుల సంఘం తమ్ముడు శ్రీనివాస్, కీసర మండల అధ్యక్షులు అల్లాజీ, కేఎల్ఆర్ వికలాంగుల కాలనీ శ్రీనివాస్, ఐలమ్మ, యాదగిరి, రాములు, షేక్ షబానా, శాంతాబాయి, బాలా నర్సయ్య, గడ్డ మంజయ్య, ఎర్ర యాదగిరి, ఇంకా ఈ సమావేశంలో పాల్గొన్న నా వికలాంగుల వర్గాలు, నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పరిధిలో పెన్షన్ పొందే పేద వర్గాల సోదర సోదరులందరికీ, మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి కష్టపడ్డ ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలకి, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులకు, పోలీస్ యంత్రాంగ సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా సోదరి సోదరి మల్లారా, ప్లీజ్, సెప్టెంబర్ మూడున హైదరాబాద్లో భారీ స్థాయిలో మన వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారులైన అన్ని వర్గాల మహాసభ హైదరాబాద్లో జరగబోతుంది. హైదరాబాద్లో జరగబో ఆ మహాసభను జయప్రదం చేయాలని కోరడం కోసం జరుగుతున్న పర్యటనలో భాగంగా తెలంగాణలో అన్ని జిల్లాలు, వివిధ నియోజకవర్గాలు తిరుగుతూ నేను మీ దగ్గరకు వచ్చాను. ఎందుకు రేపు సభ పెట్టబోతున్నాం అనే విషయం ఒకటి. అసలు పేద వర్గాల సమస్యలంటే పాలకులకు, ప్రతిపక్షాలకు ఎందుకు నిర్లక్ష్యము అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు సభ పెట్టబోతున్నాం అనేది మొదటి అంశానికి వస్తే, ఇక్కడ అధికార పక్షం, ప్రతిపక్షం రెండు పక్షాలు మన పక్క మన పట్ల నిర్లక్ష్యంగా ఉంది. మనం పెన్షన్ పొందుతున్నామంటే ఏదో వాళ్ళ ఇండ్ల నుండి ఇచ్చినట్టుగా, వాళ్ళ దయాదర్శనాలు ఇచ్చినట్టుగా ఇస్తే తీసుకుంటాం, లేకపోతే ఏమాత్రం అడగము అని చెప్పి వాళ్ళు అనుకున్నట్టుగా చాలా నిర్లక్ష్యంతో చిన్న చూపు చూడటం వల్ల మన పెన్షన్ పెరగట్లేదు. ఇందుకు సాక్ష్యం రెండు పక్షాల వైఫల్యం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. హలో, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నది, ప్రతిపక్ష పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ అధికార పార్టీ. బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు మేనిఫెస్టో పెట్టింది, మేము వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు ఇతరులకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టింది. బీఆర్ఎస్ మేనిఫెస్టో నా దగ్గర ఉన్నది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరు, ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి నేరుగా వాళ్ళు ఇవ్వలేరు. కానీ వాళ్ళ మీద ఒక బాధ్యత ఉంటుంది. ఇప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఇదే చెప్పేశారు, మేము వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు ఇతరులందరికీ నాలుగు వేలు ఇస్తాం, అధికారం వచ్చిన నెల నుంచి అదే నెల నుంచి మేము పెన్షన్ పెంచుతామని వీరు చెప్పేశారు. వీళ్ళు అప్పుడు చెప్పినప్పుడు, వీళ్ళు మాట ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన వాళ్ళేమో ప్రతిపక్షంగా మారారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన వాళ్ళేమో అధికార పక్షం అయ్యారు. ఇప్పుడు ఇద్దరి మీద రెండు బాధ్యతలు ఉన్నాయి, ఇద్దరు సమానంగా ఒప్పుకున్నారు. ఇయ్యాల్సిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. ఒకవేళ కాంగ్రెస్ ఇవ్వకపోతే అడగాల్సిన వాళ్ళు ఎవరు, ఇప్పించాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు మన పట్ల ఎంత చిన్న చూపు చూస్తున్నాయంటే, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు పెన్షన్ పెంచలే. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు పెన్షన్ పెంచలే. ఇరవై నెలల పాటు పెన్షన్ పెంచకపోయినా ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడు అడగాలి పెంచమని. సో ప్రతిపక్ష నాయకుడు బాధ్యత ఏంటిది? ప్రతిపక్ష పాత్ర పాత్ర ఏంటిది? ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే లేదా మోసం చేస్తే వాటిని ప్రజల పక్షాన గట్టిగా నిలబడి ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టి ప్రజలకు ప్రభుత్వాల ద్వారా న్యాయం చేయించడమే ప్రతిపక్ష పాత్ర బాధ్యత. ఇక్కడ కేసీఆర్ బాధ్యత నెరవేర్చట్లేదు, మోసం కనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి గారి పాలన మోసం పూరితమైన పాలన కనిపిస్తున్నది. నేను ఇతరత్ర విషయాలు మాట్లాడతలేను, పెన్షన్ విషయం మాట్లాడుతున్నాను. ఇతరత్ర విషయాల్లో చాలా విషయాల్లో విశ్లేషణ చేసుకున్నప్పుడు మాట్లాడతా, కానీ పెన్షన్ విషయంలో పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నారు.
అది వికలాంగుల రూపంగా ఉన్నా, అది వృద్ధులు వితంతుల రూపంగా ఉన్నా, ఒంటరి మహిళల రూపంగా ఉన్నా, నేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ కార్మికుల రూపంగా ఉన్నా, ఇంకో రూపంగా ఉన్నా, ఇంకో రూపంగా ఉన్నా, అత్యంత పేద కుటుంబాల నుంచి పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు యాభై లక్షల మంది ఉన్నారు. ఇక గత ఆరు ఏడేళ్లుగా కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఎదురు చూసేటోళ్ళు పది లక్షల మంది ఉన్నారు. అంటే అరవై లక్షల మంది పేద వర్గాలు పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు ఉంటే వీళ్ళు పెన్షన్ పెంచరు, కొత్త పెన్షన్ ఇవ్వరు. ఇరవై నెలలు గడిచిపోతుంది పెన్షన్ పెంచక, ఆరేడేళ్ళు గడిచిపోతున్నాయి కొత్త పెన్షన్ ఇవ్వక. అడిగేటోళ్ళు లేరు, ప్రశ్నించేటోళ్ళు లేరు. మీ అన్నగా ఒక పేద బిడ్డగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకపోతే పెన్షన్ ప్రభుత్వం మోసం చేస్తుందని అర్థమవుతుంది. ఇలా రెండో మాట లేదు. భారతదేశంలో పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళను మోసం చేయడంలో నంబర్ వన్ మోసగాడిగా రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు నాకు దేశంలో నంబర్ వన్ మోసగాడు. ఇతరత్ర విషయాలు అంటలేను, నేను పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. నంబర్ వన్ మోసగాడు. నేను ఈ రాష్ట్రంలోనే కాకుండా చాలా రాష్ట్రాలు తిరుగుతున్నప్పుడు ఎక్కడన్నా మేము పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చింది అనుకోండి, అది వంద కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ వెయ్యి కానీ పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చిన తర్వాత హామీ నిలబెట్టుకోవడానికి ఒక నెల రెండు నెలలు టైం పడితే పట్టవచ్చు, కానీ ఇరవై నెలలు పెన్షన్ పెంచకుండా మోసం చేసిన దాంట్లో మాత్రం రేవంత్ రెడ్డి గారే కనిపిస్తున్నాడు దేశంలో. అంటే మోసం చేసే ప్రభుత్వం కనిపిస్తున్నది కానీ ఆయన నిలదీసే ప్రతిపక్షం కనిపించట్లేదు ఈ రాష్ట్రంలో. మోసం చేస్తున్న ప్రభుత్వం కనిపిస్తున్నది. ఇరవై నెలల పెన్షన్ పెంచకుండా మోసమే. ఆ మోసాన్ని ఎండగట్టాల్సింది, ఆ మోసాన్ని ఎదుర్కోవాల్సింది, ప్రజల పక్షాన్ని నిలబడాల్సింది ప్రతిపక్షం. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఎవరు? కేసీఆర్. సార్ కేసీఆర్ ఎక్కడ కనిపించాడే? ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించాలి, ఈయన అసెంబ్లీలో కనిపించడు. ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల్లో ప్రజల సమస్యల మీద ప్రజల్లో తిరగాలి, ఈయన ప్రజల్లో కనిపించాడు. ఇప్పుడు గడిలోనే ఉన్నాడు. ముఖ్యమంత్రిగా పనికి రాడని చెప్పి ప్రతిపక్ష హోదా అప్ప చెప్తే సార్ ప్రతిపక్షాన్ని కూడా పనికి రాకుండా పోయింది ఈయన. ముఖ్యమంత్రిగా పనికి రాడు, ఇక పదేళ్ళు తొమ్మిదేళ్ళు పరిపాలించారు, నువ్వు నీ కుటుంబం పరిపాలించేది ఇక చాలు, ఇక నీకు అధికారం అవసరం లేదు, నీ కుటుంబానికి అధికారం అవసరం లేదు, ప్రతిపక్షంలో ఉండాలని చెప్పి ప్రతిపక్ష హోదా అప్పచెప్తే అసలు ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రి నిలదీస్తలేడు, ప్రజలకు వచ్చి పని చేస్తలేడు, ప్రజల సమస్య పట్టించుకోవట్లేదు. అంటే ఇక్కడ నంబర్ వన్ వికలాంగులను, వృద్ధులను, వితంతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు, కానీ ప్రశ్నించే ప్రతిపక్షం లేదు. కాబట్టి కానీ మీ పేద వర్గాల బిడ్డగా నా పాత్ర పోషి ఆ పాత్ర పోషించడానికి మీ దగ్గరకు వచ్చాను.
కరువై బతుకు బరువై పన్నుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగాత్యం చేసుకున్నారని చెప్పి వార్త వచ్చేసింది, ఫోటోలతో వచ్చింది. నా కళ్ళలో కొంత నీళ్ళు వచ్చినాయి. అరే ఏంద్రా, ఒక దిక్కోమో బిడ్డ బిడ్డ తీసుకెళ్లి తల్లిని బస్తాలు పడేస్తుంది, ఒక దిక్కోమో కొడుకులు బిడ్డలు ఉన్నా కూడా గా వయసులో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే వీళ్ళకి నేను ఏమైనా చేయగలుగుతానని ఆలోచించినప్పుడు నాకు అర్థమైందంటే, ఈ రెండు వందలు రెండు వందలు పెన్షన్ వస్తే వాళ్ళకి అర్థమవుతలేదు, కానీ అదే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు సాధిస్తే ఇద్దరు ముసలికి రెండు వేలు వస్తాయి కదా, ఆ రెండు వేలు వస్తే ఎవరు కాపాడాల్సిన అవసరం లేదు, వాళ్ళు రెండు వేలతో వాళ్ళు బతుకుతారు కదా అని చెప్పి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాలని చెప్పి డిమాండ్ చేసి ఉద్యమం మొదలు పెట్టాల్సి వచ్చింది. దాని గురించి ఏడు నెలలు తిరిగా నేను. సెప్టెంబర్ ముప్పై అయిపోతే అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఇదే ఉప్పల్ దగ్గర మెట్రో కోసం ఖాళీ స్థలం వంద ఎకరాలు ఉంటే ఆ వంద ఎకరాల ఖాళీ స్థలంలో పది లక్షల మంది వృద్ధుల వితంతులు బహిరంగ సభ జరిపారు. ఇది వాస్తవమా కాదా? ఆ వేదిక మీద ఎవరున్నారు? నేను రమ్మంటే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నేను ఈ మీటింగ్కు ఆహ్వానించడానికి కేసీఆర్ దగ్గరికి వెళ్ళా, ఫామ్ హౌస్కు. ఆయన వస్తాన్నాడు కానీ ఆయన రాకుండా మళ్ళీ ఈటల రాజేందర్ పంపాడు. నా సోదరుడు కిషన్ రెడ్డి గారు నా పక్కనే ఉన్నాడు. కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ వచ్చిండు, సిపిఐ సిపిఎం వచ్చారు, అందరూ వచ్చేసారు. నా పక్కనే కూర్చున్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎట్లా తీసుకొచ్చావా అన్నాడు. సార్ నేను వాళ్ళని రమ్మంటే వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు సార్లు వాళ్ళని ఇక్కడ రప్పించినాయి అని నేను అన్నా. ఏదైతే కృష్ణ నువ్వు గొప్ప పని చేస్తున్నావు కానీ ఎంత పెంచితే బాగుంటుంది అనుకుంటున్నావు అన్నాడు. నీ మనసులో ఏముందో చెప్తారా నేనన్నా. ఏం లేదు కృష్ణ, ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నారు కదా, మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఒక ఐదు వందలు కలిపి ఏడు వందలు ఇద్దాం కృష్ణ అన్నాడు. నేను అన్నా ఏడు వందలు అని మీరు అంటున్నారు, వెయ్యి అని నేను అంటున్నా, మన మధ్య తేడా మూడు వందలే కదా సార్. దయచేసి ఆ మూడు వందలు అనేది మన జేబుల నుంచో మన కష్టం నుండి ఇచ్చేది కాదు సార్, అది పేద ప్రజల డబ్బు సార్. అది ఈ ముసలాళ్ళకు ఉపయోగపడితే, నువ్వు ఇచ్చేది ఉపయోగపడితే, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే వాళ్ళు ఓట్లయితే నువ్వే కదా సార్ ముఖ్యమంత్రి అయ్యేదని నేను అన్నా. అంతకుముందు నా మాట లేదు కానీ నువ్వే ముఖ్యమంత్రి అవుతావు సార్ అనేటప్పుడు నా మాట విన్నాడు. నా మాటని కృష్ణ నాకే ముందు మాట్లాడే అవకాశం ఇవ్వు, నేనే ముందుగా వెయ్యి రూపాయలు అనౌన్స్ చేస్తాను అన్నాడు. చేయి సార్ అన్న, ఆయన వెయ్యి రూపాయలు అనౌన్స్ చేశాడు. వెయ్యి రూపాయలు అనౌన్స్ చేసిండో లేదో ఈ ముసలోళ్ళు లేచి వెంటనే సప్పట్లు కొట్టారు. ఎందుకు కొట్టిండో అని కొట్టారు. నా పక్కన కూర్చొని చంద్రబాబు ఏమంటారంటే నవ్వుతూ వచ్చి, కృష్ణ వాళ్ళ నెత్తి మీద అన్ని తెల్లెంటికలే ఉన్నాయి, చేతిలో కర్రలు కూడా ఉన్నాయి, మరి సడన్గా ఎట్లా లేచి సప్పట్లు కొట్టిండో నన్ను అడుగుతాడు. నేను అన్నా వాళ్ళ నెత్తి మీద ఎంటిక తెల్లెంటికలు ఉన్నా చేతుల కర్రలు అన్న వెయ్యి అనేటప్పటికి అన్ని మర్చిపోయి సప్పట్లు కొట్టారు సార్, ఇది ఓట్లు పడ్డట్టే అని నేను అన్నా. నవ్వుతూ కూర్చున్నాను. వెంటనే కేసీఆర్ పంపిన ఈటల రాజేందర్ మాట్లాడింది సార్, తెలంగాణ ఉద్యమం ఫిక్స్ అయింది, ఆయన లేచిండు. మా కేసీఆర్ కూడా వెయ్యి రూపాయలు అనౌన్స్ చేయమన్నాడు అని ఆయన చెప్పేశాడు. ఓకే, మా కిషన్ రెడ్డి గారు ఆయన వెయ్యి రూపాయలు అన్నాడు, సర్వే సత్యనారాయణ వాళ్ళు వెయ్యి రూపాయలు అన్నారు, అందరు వెయ్యి రూపాయలు అన్నారు. ఈలోపు సిపిఐ సిపిఎం నా దగ్గరకు వచ్చి ఇప్పుడే ఒక ఐదు వేలు అనిపించరాదా నాలుగు ఇద్దాను అన్నాడు.
నేను వెయ్యి అంటే అప్పటి వెయ్యి అనిపించాలంటేనే ఏడు నెలలు తిరిగి వచ్చాను. మీ దండం పెడతా, మీరు కూడా వెయ్యి రూపాయలు అని అంటే వాళ్ళు వెయ్యి రూపాయలు. సరిగ్గా ఎన్నికలకు ముందు జరిగిన ఆ బహిరంగ సభ పది లక్షల మంది జరిగిన సభలో అన్ని పార్టీలు వెయ్యి రూపాయలు ఉపయోగించుకున్న ఫలితమే అన్ని పార్టీల మేనిఫెస్టోలో వృద్ధులు వితంతులకు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆ వెయ్యి రూపాయలే తెలంగాణ వచ్చినటువంటి కేసీఆర్ ఇక్కడ ఇచ్చిండు, చంద్రబాబు నాయుడు అక్కడ చేసి అక్కడ ఇచ్చేసాడు. ఇంకా వెయ్యి మళ్ళీ డబల్ కావాలి కాబట్టి రెండు వేలు అయిపోయింది. ఆ రెండు వేలు మళ్ళీ డబల్ అన్నాం కాబట్టి నాలుగు వేలు అయిపోయినాయి. నాలుగు వేలు అక్కడ చంద్రబాబు ఇస్తున్నాడు, ఇక్కడ ఈ మన్ మనం డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు వాళ్ళు మోసం చేయడానికి, ఒకరు నిర్లక్ష్యం వహించడానికి ఒక కారణం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఎందుకు మోసం చేస్తున్నాడు ఇరవై ఏళ్ళుగా, ఇరవై నెలలుగా? కేసీఆర్ గారు ఎందుకు ప్రశ్నించట్లేదు ఇరవై నెలలుగా? దానికి కారణం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు ఎవరు లేరు కదా. వాళ్ళ ఇంట్లో రేవంత్ రెడ్డి గారు మొన్న టీవీలో చెప్పిండు, మా కుటుంబానికి ఎనిమిది వందల ఎకరాల భూమి ఉండేనని చెప్పి. అంత భూస్వాముల కుటుంబానికి పెన్షన్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు కదా. కేసీఆర్ గారు అయితే పెద్ద గడిలోనే ఉంటాడు కదా, ఆయన గడిలోనే పుట్టిండు, గడిలోనే ఉంటాడు కదా. వాళ్ళ కుటుంబంలో పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు లేరు కదా. కాబట్టి పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు అంటే చిన్న సోపు లెక్కలేనితనం అనే విషయం రుజువు అవుతుంది. కానీ నాలంటోళ్ళు పెన్షన్ మీద ఆధారపడ్డ కుటుంబాల నుంచే వచ్చిండ్రు కాబట్టి పెన్షన్ పెంచడం కోసం జరగాల్సిన పోరాటానికి ముందుకు రావాల్సిన పరిస్థితి నెట్టవాలి. వాళ్ళలాగా ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను బయలుదేరుతాను. ధన్యవాదాలు.